అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే Vijayawada city class and decent ఏరియాలో మేము ఉండడానికి ఒక విశాలమైన ఒక అందమైన ఇల్లు కావాలి, కార్ పార్కింగ్ సౌకర్యం ఉండాలి, ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ హౌస్ అండి. చాలా చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. ఎలివేషన్ కానీ, ఇంటీరియర్ కానీ, ఇంటి చుట్టూ ఉండే అట్మాస్ఫియర్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. చూస్తున్నారు కదా, ఎలివేషన్ అనేది చాలా చాలా బాగుందండి. సో మొత్తం 217 గజాల ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు 80 ఫీట్ రోడ్ అండి ఇది. సో ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే హౌస్ అండి ఇది. సో మనకి ఇక్కడ నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇక్కడ మనకి వాయువ్యంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ పక్కన ఇది ఈశాన్యం. ఈశాన్యం వైపు కొంచెం వీధిపోటు వచ్చింది, అందుగురించనే ఈ స్థలం కూడా వదిలేశారు. అయినా ఈశాన్యం వైపు వీధిపోటు అనేది ఉండవచ్చండి. వాస్తు ప్రకారంగా అది మీకు సెట్ అవుతుంది అనుకుంటే మీరు కూడా చూపించుకోండి. నాకు తెలిసినంత వరకు ఈశాన్యం వరకు వీధిపోటు అనేది ఉండవచ్చండి. సో ఇది బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే అయినా ఇక్కడ ల్యాండ్ కాస్ట్ గజము ₹1,00,000 ఉందండి. మీరు ఎంక్వైరీ చేయొచ్చు. మొత్తము 217 గజాల్లో ఉండే G+1 plus pent house కలిగిన బిల్డింగు. ఇక్కడ ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. సో చుట్టూ కూడా బాల్కనీ స్పేస్ వదిలారు. ఏరియా అంతా కూడా చాలా చాలా క్లాస్గా ఉంటుందండి. One of the best area భవానీపురంలో. So Kanakadurgamma గుడికి, వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే పక్కనే ఉండే భవానీపురం మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట ఇది. సో ఫ్లోరింగ్ అంతా కూడా marble flooring. So hall space ఇది. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ స్పేస్ అండి. కింగ్ సైజ్ బెడ్ వేసి ఉందండి ఆల్రెడీ. కబోర్డ్స్ వర్క్ కూడా చేసి ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ డోర్స్ కూడా మస్కిటో నెట్ డోర్స్ అయితే ఉన్నాయండి. సో గోడలన్నీ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు, మంచి పెయింటింగ్ వర్క్ తోటి చాలా చాలా బాగున్నాయండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. మొత్తం అన్నీ కూడా 9 అంగుళాల గోడలేనండి. సో ఓల్డ్ హౌస్ కాబట్టి 9 అంగుళాల గోడలు వచ్చినాయండి. సో ఇంకొక 20 ఇయర్స్ ఈజీగా లైఫ్ ఉంటుందండి. చుట్టూ కూడా మనకి ఓపెన్ స్పేస్ ఉంది కాబట్టి మీకు ఇక్కడ గాలి వెలుతురు పరంగా చాలా చాలా బాగుంటుందండి. సో ఎవరైతే సిటీలో ప్రైమ్ లొకేషన్లో మాకు విలాసంగా ఒక హౌస్ కావాలి, మంచి క్లాస్గా ఉండాలి ఏరియా అనేది, సో అట్మాస్ఫియర్ అంతా కూడా బాగుండాలి, మంచి నీట్గా ఉండే వాతావరణంలో హౌస్ కోసం చూస్తున్నాం అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. సో ఇంటి ముందు మీరు కార్ పెట్టుకోవచ్చు, ఇంటి లోపల కార్ పెట్టుకోవచ్చు. ఫ్యూచర్లో దీన్ని కమర్షియల్ ప్రాపర్టీగా వాడడానికి చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే 80 ఫీట్ రోడ్డు కాబట్టి కమర్షియల్గా మేము ఓన్గా గోడం పెట్టుకోవాలి, కింద బిజినెస్ ఉండాలి, పైన రెసిడెన్షియల్ హౌస్ ఉండాలనుకునే వాళ్ళు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. లేదు మేము పీస్ఫుల్గా ఉండాలి అనుకునే వాళ్ళు కూడా బాగుంటుందండి. ఎందుకంటే కింద కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు. కార్ పార్కింగ్ ఉంది, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ వచ్చింది. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. పైన డబుల్ బెడ్రూమ్ ఉంది. ఆ పైన పెంట్ హౌస్లో కూడా సింగిల్ బెడ్రూమ్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ కిచెన్ కానీ అన్నీ కూడా చాలా చాలా స్పేషియస్గా ఉన్నాయండి.
సో ఇదంతా కూడా మీకు ఓపెన్ స్పేస్ అనమాట. సో ఇప్పుడు ఈ విధంగా హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేయట్లేదు. సో మొత్తం హౌస్కి హౌస్కి మధ్యలో స్పేస్ లేకుండా, గాలి వెలుతురు లేకుండా సో ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కానీ ఇది ఓల్డ్ హౌస్ కాబట్టి ఈ విధంగా ఉందండి. సో మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది 2,27,00,000 రూపాయలకి సేల్ చేస్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ హాల్ స్పేస్లోనే పూజా మందిరం అయితే ఇచ్చారండి. ఇది డైనింగ్ స్పేసు. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చూస్తున్నారు కదా, 2 కింగ్ సైజ్ బెడ్లు వేసుకునేంత స్పేస్ ఉంది ఇందులో. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. పైన వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. చాలా చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. సో మీరు చూస్తే కనుక ఖచ్చితంగా నచ్చుతుందండి. సో బడ్జెట్కి తగ్గ హౌసు. మీరు ఈ ఏరియాలో ఎంక్వైరీ చేయండి, గజం స్థలం రేట్ ఎంత చెప్తున్నారో మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. సో దాన్ని బట్టి ఈ హౌస్ని అయితే పర్చేస్ చేయండి. సో డైరెక్ట్ ఓనర్ సేల్గా వచ్చింది, ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్ అండి. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. So Vijayawada Bhavanipuram 100 feet bypass road నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. 80 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు 37 వెడల్పు 53 లోతైతే వస్తుందండి. సో రెంట్కి ఇచ్చుకుంటే నెలకి 40,000 వరకు రెంట్ అయితే వస్తుంది. కానీ మరొకసారి చెప్తున్నాను, సో ఈ ప్రాపర్టీని ఫ్యూచర్లో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీగా చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు ఈ ప్రాపర్టీని చూస్తే ఖచ్చితంగా ఆ విధంగానే ఫీల్ అవుతారు. లేదు మేము రెసిడెన్షియల్గా వాడుకుంటామంటే అది మీ ఇష్టం ఇంకా. సో ఇది కిచెన్ స్పేసు. ఇందులో కూడా మీకు కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. కింద ఫ్లోర్ కూడా డబుల్ బెడ్రూమ్ లాగా వాడుకోవచ్చండి. కానీ కార్ పార్కింగ్ స్పేస్ అనేది చాలా పెద్దగా ఇచ్చారు. సో ఫ్యూచర్లో కమర్షియల్గా వాడుకోవడానికి చాలా చాలా బాగుంటుంది కాబట్టి రేట్ అనేది రీజనబుల్ అండి. సో మీరు ఇలాంటి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ప్రాపర్టీస్ గురించి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తీసుకునే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మేము బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ 90% వరకు అప్లోడ్ చేస్తున్నామండి. సో అలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.